స్టాఫ్ రిపోర్టరు దుస్సా శివప్రసాద్ గారు సీనియర్ రిపోర్టర్గా ఉన్నారు. చాలా అంటే కథనాలను రాయడంలో ఆయన సిద్ధహస్తుడు. బాగా మంచి కథనాలను, సమాజానికి ఉపయోగపడే కథనాలు రాయడం జరిగింది. గతంలో చూసినట్లయితే హైడ్రా విధ్వంసం వల్ల ప్రకృతి సంపద ఏ విధంగా నష్టమైతే జరిగిందో, ఈ మధ్య మెడికల్ మాఫియా బాగా పెచ్చు పేరు పెరిగింది. హైదరాబాద్లో కిడ్నీల దందా గురించి కానీ, అదేవిధంగా లోకల్లో ఏదైతే హాస్పిటల్లో సర్జరీ అని చెప్పి పేషెంట్ల దగ్గర డబ్బులు దోసుకుంటూ వాళ్ళను భూములు అమ్ముకునే పరిస్థితి, నగలు తాకట్టు పెట్టుకొని అమ్ముకునే పరిస్థితి, హాస్పిటళ్లకు లక్షలు లక్షలు కోట్ల కోట్లు వాళ్ళ ఆస్తులంతా దారాదత్తం చేస్తున్నా కూడా నిజంగా పేషెంట్లకు సరైన వైద్య సదుపాయాలు అందడం లేదు. నకిలీ డాక్టర్లు ఉన్నారు, బోగస్ ఆసుపత్రులు వేస్తున్నాయని చెప్పి ప్రధానంగా ఇక్కడ దుస్సా శివప్రసాద్ గారు సీనియర్ రిపోర్టర్ గారు ఒక వార్తా కథనాన్ని రాయడం జరిగింది. అందరినీ ఆలోచించబోయే విధంగా ఈ యొక్క కథనం ఉంది. ప్రజల ప్రాణభీతి వీరికి అదే ప్రీతి. ఎవరైతే ప్రాణాలతో భయపడి అరచేత ప్రాణాలు పట్టుకొని వస్తుందో ఇంకా వాళ్ళని క్యాచ్ చేసుకుంటారట. ఎవరు? ఈ హాస్పిటల్ వాళ్ళు. ఇంకా కాసుల వేటలో స్పెషాలిటీ హాస్పిటల్ ఇంక ఏం లేదు, రోజుకొక యాభై లక్షలు ఇరవై లక్షలు టార్గెట్ పెట్టుకుంటారు, తక్కువ తక్కువ పది లక్షలు టార్గెట్ పెట్టుకుంటారు. కాసుల వేట అట. ఇంకా ఏ రోగానికి ఏ డాక్టర్ చికిత్స చేస్తున్నాడో తెలియని వైనం, వైద్యంలో విలువలకు తిలోకాలు, రోజుకో చోట నకిలీల పట్టివేత. ఇంకా వైద్యం డాక్టర్ ఈ పదాలు వినబడగానే ఎన్నో దశాబ్దాల క్రితం చెప్పిన వైద్యో నారాయణో హరి అనే పదం గుర్తుకు వస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పదం రాయడానికి ఇబ్బంది అనిపిస్తుంది. నూటికో కోటికో ఒక్కరు అన్నట్టుగా ఎక్కడో ఒక దేవుని లాంటి డాక్టర్ ఉండొచ్చేమో కానీ ఇప్పుడున్న వారంతా రోగి అనారోగ్యాన్ని బట్టి కాకుండా రోగి జేబును బట్టి వైద్యం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. చాలా కాలంగా వైద్య స్థితిగతులపై నెగిటివ్ స్టోరీ రాయాలని అనిపించినప్పటికీ అందరూ డాక్టర్లు అలా లేరు. కొంతమంది దుర్మార్గులు చేస్తున్న చెడ్డ పనిని వ్యవస్థకు ఆపాదించడం ఎందుకని ఆలోచించాము. పేదలకు వైద్యం అందించడానికి ఈ వార్తలు సాకుగా చూపిస్తారన్న కారణంతో కూడా కాస్త వెనుకడుగు వేయాల్సి వచ్చింది. కానీ రాను రాను వైద్య వ్యవస్థలో దిగజారుతున్న పరిస్థితులు చూసి రాయక తప్పడం లేదు. వైద్య వృత్తిలో నకిలీలే ఎక్కువగా ఉన్నారు. వైద్య వృత్తిని అదుపెట్టుకొని కోటీశ్వర్లకు పడగలెత్తే వాళ్ళు ఉన్నారు. ఇది అందరికీ కాదు, ఎవరైతే ఆ రకంగా లంగ పనులు చేస్తున్నారో అలాంటి వారికి అంకితం. మరి రాయక తప్పదు. ఎందుకంటే ఈ అంకుశం లెక్క పొడుస్టోడు లేకపోతే ఏమవుతుంది? ఏనుగు అంకుశంతో పొడుస్తేనే కరెక్ట్ మార్గంలో పోతుంది. ఇట్లా పత్రికలో కరెక్ట్ పొడు పొడుస్తేనే, అక్షరాల పోటుతో పోటు పొడుస్తేనే కొంతమంది అయినా మారుతారు. అరచి మరి ఇంత లంగదంద చేస్తున్నాం మేము, ఆ లక్ష తీసుకునే కాడ లక్ష కాదు ఓ ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుందామని కొంత దారికి వస్తారు. సో సమాజానికి జర్నలిస్ట్ అనే వ్యక్తి అంకుశం లాంటి వాడని సందర్భంగా చెప్పచ్చు. ఇక్కడ చూద్దాం, హైదరాబాద్లో సైతం అట. సో రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో గల్లీకో నకిలీ డాక్టర్ ఉన్నట్లు ఈ మధ్య జరుగుతున్న దాడులో తెలుస్తుంది. ఇది ఎలా సాధ్యం? డాక్టర్ చదవకుండానే డాక్టర్గా చలామణి అవుతున్న వారికి లైసెన్స్ ఎవరిస్తున్నారని, సరైన వైద్య నిపుణులు లేకుండానే ఆసుపత్రి నడవడానికి ఎలా అనుమతి దొరుకుతుందని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిజంగానే ఇది బేతాళ ప్రశ్న, ఎవరికీ అర్థం కాని విషయం. రెండు మూడు సంవత్సరాల పాటు ప్రజలకు చికిత్సలు అందించిన తర్వాత సదరు వ్యక్తి వైద్యుడు కాదని తెలుసుకోవడం మరీ అధ్వానం. ఇలాంటి వారి విషయంలో సంబంధిత శాఖ నిర్లక్ష్యం ఎంత ఉందో అర్థమవుతుంది. కాస్తో కూస్తో చైతన్యం గల ప్రాంతాలుగా ఉన్న పేరున్న జిల్లా కేంద్రాలను పక్కన పెడితే గిరిజనులు, ఎస్సీ ఎస్టీలు కాస్త ఎస్టీలు కాస్త మారుమూల జిల్లాలుగా పేరుగాంచిన ప్రాంతాల్లో వైద్యం మాఫియాను మారినట్లుగా తెలుస్తుంది. వైద్యం మాఫియాగా మారినట్టుగా తెలుస్తుంది. కొన్ని సందర్భాల్లో భూములు కూడా అమ్ముకొని వైద్యానికి ఖర్చు పెడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఖరీదైన వైద్యాన్ని ప్రభుత్వం పేద ప్రజలకు అందించే పరిస్థితి కనబడడం లేదు. ఏ శారీరక మానసిక కష్టం వచ్చినా ముందుగా గుర్తొచ్చేది వైద్యుడే. కానీ విలువలు కోల్పోయి, మానవతా దృక్పథం కూడా కోల్పోయి బందిపోట్ల కంటే అధ్వానంగా దోచుకు తింటున్న డాక్టర్లపై, ఆసుపత్రులపై స్వచ్ఛంద సంఘాలు, ప్రజా సంఘాలు గట్టిగా నోరు తెరవాల్సిన అవసరం ఉందనిపిస్తున్నది. ఇక ఈ మధ్యకాలంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట నకిలీ వైద్యుని అరెస్ట్, వైద్యం వికటించి ఒకరు మృతి. తాజాగా బుధవారం మహబూబ్నగర్ జిల్లాలో ఓ పదహారేళ్ల బాలుడు డాక్టర్ ఇంజెక్షన్ వేయగానే కన్నవారి ముందే గిలగిలా కొట్టుకొని చనిపోవడం, అలాంటి సంఘటనలు చూస్తుంటే అసలేం జరుగుతున్నది? ప్రజలు వణికిపోతున్నారు. డాక్టర్లు చేసే వైద్యం తప్పుదారి పట్టిందా? ప్రజల ఆరోగ్యాన్ని అంచనా వేయడంలో డాక్టర్లు నిర్లక్ష్యం వహిస్తున్నారా? అసలు ఏ రోగానికి ఏ వైద్యం చేస్తున్నారో, ఏ రోగానికి ఏ వైద్యం నిపుణుడు చికిత్స చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితుల్లో స్పెషాలిటీ ఆసుపత్రులు నడిపిస్తున్నారు. ఇంకా చికిత్స అవసరం. వైద్య రంగంలో నెలకొన్న ఈ పరిస్థితులను రూపుమాపడానికి నెలకొల్పబడిన సంస్థగా టిఎస్ఎంసి పిలువబడుతున్నది. అనైతిక వైద్యానికి చెంపపెట్టులా వ్యవహరిస్తామంటూ ఆ సంస్థ ప్రకటిస్తున్నది. అయితే రాజకీయ పలుకుబడి కలిగిన వారు బిలియనీర్లు పెట్టుబడులుగా పెట్టి వైద్య వ్యాపారాలు నెలకొల్పుతూ కెలుపుతున్న క్రమంలో ప్రక్షాళన ఎలా సాధ్యం అనేది పెద్ద ప్రశ్న. సుస్థి చేసిన ఈ వైద్య వ్యవస్థకు టిఎస్ఎంసి సూది మందు ఇస్తుందా? మాఫియాగా మారిన ఆరోగ్య సేవా రంగాన్ని మార్చాల్సిన బాధ్యత ఉందా? మరి ఈ కార్పొరేట్ల యొక్క ఒత్తిడికి తలగ్గి ఈ టిఎస్ఎంసిడి టిఎస్ఎంసి అంటే తెలంగాణ ఇది మెడికల్ కౌన్సిల్ అన్నట్టు, తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్, ఈ టిఎస్ఎంసి ప్రక్షాళన చేస్తుందా లేకపోతే పక్కకు వెళ్ళిపోతుందా అనేది కూడా క్వశ్చన్ మార్కుగా ఉంది. ఇంక ఇక్కడ చూద్దాం. వైద్యం మాఫియాగా మాఫియాగా వైద్య రంగం. ఒక దశలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్ బాధ్యులు సైతం వైద్య రంగాన్ని మాఫియాగా అభివర్ణిస్తున్నారంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో ఊహించుకోవచ్చు. దశాబ్దాల కాలంగా ఉత్తర తెలంగాణలో వరంగల్, కరీంనగర్లో ఆసుపత్రులు వైద్యానికి కేంద్రంగా ఉండగా ఈ మధ్య కాలంలో మంచిర్యాల ఊపందుకుంది. చుట్టూ బార్డర్ ఉన్న మహారాష్ట్ర నుంచి ఎక్కువ రోగులు రావడం మంచిర్యాల డాక్టర్లు కలిసి వస్తున్నది. సరైన వైద్య నిపుణులు లేకుండానే స్పెషాలిటీ ఆసుపత్రుల పేరిట వాటిని నిర్వహిస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. కరోనా కాలం నుంచి ఈ వ్యాపార ధోరణి మరింత ముదిరి రోగి చావునే సాకుగా చూపించి దోచుకుంటున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఏదో ఒక సంఘటనపై, ఆసుపత్రుల నిర్లక్ష్యంపై సోషల్ మీడియాలో ప్రతిరోజు చర్చ జరుగుతూనే ఉంటుంది.
ముఖ్యంగా మన వాట్సాప్ గ్రూపులలో కొన్ని గ్రూపులు. వీటిపై విచారణ కానీ, నిజాన్ని బయటపెట్టే పరిస్థితి కానీ, అందుకు తగ్గ అజమాయిషి కానీ లేదు. అదే ఈ ఆసుపత్రి నిర్వాహకులకు వారంగా వరంగా మారిందని కూడా చెప్పవచ్చు. ప్రజల బలహీనత ఆసరాగా ఇదంతా ఒక ఎత్తు అయితే, రోగి బంధువు లేదా కుటుంబీకుల అవగాహన రాహిత్యం కూడా ఒక దశలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. సరైన సమయంలో సరైన ఆసుపత్రిని ఎన్నుకోకపోవడం, సరైన వైద్యుడు ఉన్నాడా లేడా అని చూసుకోకుండా ఆసుపత్రిలో చేరడం, వైద్యంపై కనీస అవగాహన లేకపోవడం, అంటే ప్రాథమిక వైద్యంపై కూడా కనీస అవగాహన లేకపోవడం మరింత కొంపలు ముంచుతున్నది. ఈ పరిస్థితిని ఆసరాగా చేసుకొని ఆసుపత్రులు ఆసుపత్రుల్లో భయపెట్టి మరీ లక్షల్లో బిల్లులు వసూలు చేస్తున్నట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఒక్కొక్కసారి రోగిని ఆసుపత్రికి తీసుకువచ్చి శవంగా ఇంటికి తీసుకువెళ్ళాల్సిన దుర్గతి పడుతున్నది. ఇలా చెప్పుకుంటూ పోతే కొక్కొలలు. సో ఇట్లాంటి ప్రత్యేక కథనాలు నేటి నుంచి ఇంకట రండి బాబు రండి, ఏ సర్జరీ అయినా పదివేలే, ఒక్క రూపాయికే ఓపీ. ఇంకా తర్వాత సంచుకలు. ఇంకా ఏదంటే ఏదైనా కూరగాయల మటన్ షాపు చికెన్ షాపు ఎదురుగుంటే రండి బాబు రండి రండి తక్కువ తక్కువ అగ్గు అని అంటారు కదా. ఇంకో హాస్పిటల్ అట్లా పుట్టగొడుగా వెలిసి ఇంకా ఏ ఆపరేషన్ పదివేలే, ఎందుకంటే గిరాకీ లేదట. సో ఎక్కువ దోసుకోవాలి, ఎందుకంటే పుట్టగొడుగుల హాస్పిటల్ వెళ్తానే కాబట్టి ఆ బిజినెస్ అందరం పంచుకోవాలంటే మా దగ్గర తక్కువ మా దగ్గర అని పిలుస్తాను. నువ్వు పోతే ఆపరేషన్ అదంటే కుంచుతారు, మొత్తం శవాన్ని ఇంటికి పంపిస్తున్నారట. అసలు ఏ డాక్టర్ దగ్గరికి పోతే ఏ వైద్యం దొరుకుతుందో కూడా ప్రజలకు తెలియట్లేదు. ఎందుకు చెవి నొప్పి నువ్వు ఎక్కడికి పోతావు? ఫిజిషియన్ దగ్గరికి పోవద్దు, ఈఎన్టీ దగ్గరికి పోవాలి. హార్ట్ ఉంటే హార్ట్ ప్రాబ్లానికి, కిడ్నీ ఉంటే కిడ్నీ స్పెషలిస్ట్ దగ్గరికి, ఊపిరితిత్తు ఉంటే పల్మనాలజిస్ట్ దగ్గరికి, స్కిన్ ప్రాబ్లం ఉంటే స్కిన్ డాక్టర్ దగ్గరికి, కాళ్ళు మోకాలు నొప్పులు ఉంటే ఆర్థోపెడిక్ దగ్గరికి, ఐ అయితే ఐ స్పెషలిస్ట్ దగ్గరికి, ఇంకా నరాలు అయితే న్యూరో దగ్గరికి పోవాలి, బ్రెయిన్ అయితే స్పెషలిస్ట్ దగ్గర దగ్గరికి, ఇట్లాంటివి వాటికి పోవాలి. కానీ ఏ రోగానికి ఏ మందు వేస్తారు, ఏ డాక్టర్ అని తెలియదు. హాస్పిటల్లో పోతే చార్టర్ లిస్టు డాక్టర్లది ఉంటుంది, కానీ ఎంబీబీఎస్ డాక్టర్లే వైద్యం చేస్తారు. మొన్న రీసెంట్గా ఎంబీబీఎస్ అయిపోయిన వాళ్ళే హాస్పిటల్కి వస్తారు, ఎప్పుడు చూసినా వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి పీజీలో సీట్ రాకపోతే ఎంబీబీఎస్లో వచ్చి ఫిజిషియన్గా ఆపరేషన్లు కూడా చేస్తున్నారు. స్పెషలిస్ట్ని పిలిపిస్తాం, మా దగ్గర స్పెషలిస్ట్ అంటారు. ఈ స్పెషలిస్ట్ డాక్టర్లు ఏం చేస్తారంటే నువ్వు twenty four hours cell phone చూసుకుని ఉంటారు. ఏం లేదు, నువ్వు టైంకు నర్సు చెప్తారు, లేకపోతే అక్కడ ఉన్న కాంపౌండర్ చెప్తారు, ఏ సార్ ఇంకొక ఇట్లా రోగి పరిస్థితి ఇది ఉందంటే ఆ వీడియో ఆన్ చేయి, అది పెట్టు, ఇంకో ఇది పెట్టు, ఆ ఇంజక్షన్ వేయి, ఇంకో ఈ ట్యాబ్లెట్లు, ఇంకో ఈ ప్రిస్క్రిప్షన్ వాడే అని అంటారు. అట్లా వీళ్ళు ఫోన్లోనే ఒక పది హాస్పిటళ్లకు అటాచ్మెంట్ అయ్యి ట్రీట్మెంట్ అందిస్తారు. ఇంకా ఏదో ఒక టైంలో వచ్చి అలా ఫ్రీ ఉన్న టైంలో, అలా భార్యతో గొడవైన టైంలో, లేదంటే ఇంట్లో బోరు కొట్టిన టైంలో వచ్చి హాస్పిటల్లో వైద్యం చేస్తున్నారు. ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే కొన్ని హాస్పిటళ్ళల్లో జరిగిన సంభాషణలు కొంతమంది నాకు ప్రత్యక్షంగా చెప్పిన విషయాలను నేను ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది. ఎందుకనంటే నిజంగా ఎంబీబీఎస్ డాక్టర్ను దేవుడు అనుకుంటారు, ఒకప్పుడు చేతులెత్తి దండం పెట్టోళ్ళు, ఇప్పుడు దోచుకునేటోడు డాక్టర్ అంటే కుర్తా చేతి దోచుకుంటాడు. కార్పోరేట్ హాస్పిటల్ అంటే అవి బ్యాంకుల కన్నా ఎక్కువగా దోపిడీ చేస్తున్నాయి, అది ఒక వ్యాపార కేంద్రాలుగా వెలుస్తున్నాయి. సో విద్యను వ్యాపారంగా చేస్తున్నారు. సో వైద్యాన్ని ఇంకా ఎక్కువ మొత్తంలో మాఫియాగా మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య నకిలీ డాక్టర్లు ఉంటారు. వాడు ఎక్కడ ఎంబీబీఎస్ చదివిండో తెలియదు, వాడు ఎక్కడ పాస్ అయిండో తెలియదు, సేమ్ పేరు ఉంటే ఆ పేరును తీసుకొచ్చుకుంటారు, గోడ తగిలించుకుంటున్నారు, నేనే డాక్టర్ అంటున్నారు. యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నారు, గూగుల్లో ఏ రోగానికి ఏ మందు వేయాలనో ప్రిస్క్రిప్షన్ రాసి ఇస్తున్నారు. ఇక ఇక డాక్టర్ల కంటే ఇక మెడిసిన్స్ ఇచ్చే ఒక వీళ్ళకే బాగా తెలుస్తుంది, ఫార్మసిస్టులకు పోడుతుంటే వాళ్ళు ఏ మందు అనేది ఇచ్చేస్తాను. ఇంకో ఇట్లా మెడికల్ మాఫియా బాగా పేటరేగిపోతుంది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో రెండు వందల ఇరవై హాస్పిటల్ వెలిసినాయనంటే ఎంతగానో దోచుకుంటున్నారు. ఇంకా కరోనా టైంలో అక్రమంగా జిల్లా కలెక్టర్ దగ్గరికి, డిఎంహెచ్ఓ దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకోవడం, ఇంకా శవాలన్నీ ఇంటికి పంపించడం చేసింది. ఎందుకంటే కరోనా టైంలో హైదరాబాద్ పోతే ఎన్ని కోట్లు అయితే భూములు జాగాలు అమ్ముకోవాల్సి వస్తాయని మంచిర్యాలకు వస్తే చాలామంది ఇక చిన్న డైరీ విరోచనలు అయితే కూడా ఇది డైరెక్ట్ ఇంకా ఇదే కరోనా అని చెప్పుడు రెండు మూడు లక్షలు బిల్లు వేసి ఇచ్చుడు. మళ్ళీ వీళ్ళు బిల్లులు ఇవ్వమంటే కూడా బిల్లులు ఇయ్యరు కదా, అరే పర్మిషన్ లేదా ఇదని చెప్తారు. అంటే దొంగ హాస్పిటల్ ఏర్పాటు చేసిండ్రు చాలామంది, దొంగ డాక్టర్లను పెట్టిండ్రు. నిజంగా అసిస్టెంట్లను తీసుకొచ్చి సర్జన్లు అని చెప్పి పెట్టడం, ఎంబీబీఎస్లను తీసుకొచ్చి స్పెషలిస్ట్ అని చెప్పడం జరిగింది. సో మంచి కథనం. ఇంకో ఈ విధంగా రోజు కథనాలు వేస్తాడా, ఇది ప్రజలకు ఉపయోగపడేది. ప్రజలు కూడా ఆర్ఎంపీలు చెప్పిండానో, ఇంటి పక్కోడు చెప్పిండానో, ఇంకెవడైనా చెప్పిండు కాదు, నిజంగా ఏ హాస్పిటల్ ఏమున్నది అనేది తెలుసుకోవాలి. వాస్తవానికి ఇంకో మీడియా వాళ్ళు కూడా పలానా హాస్పిటల్లో ఏం జరుగుతుంది, పలానా హాస్పిటల్ నిజంగా స్పెషలిస్ట్ ఉన్నారా, ఏది మంచి జరుగుతుంది, ఏది చెడు జరుగుతుందని చూడాలి. ఇక మనకు ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఇస్తే మనం గుట్టు చప్పుడు కాకుండా ఉంటా అంటే రేపు మనకు కూడా అదే పరిస్థితి అవుతుంది. ఖచ్చితంగా విద్యా సంస్థలు చేసే మోసాలపైన ప్రజలకు చూపించాలి. అదేవిధంగా వైద్య రంగంలో ఉన్న ఎక్కువ కార్పోరేట్ హాస్పిటల్ చేసే మోసాలను చూపాలి. అప్పుడు అసలు ఏదో నకిలీ ఏదో తెలిసిపోతుంది. సో మంచిగా చెప్పేటోళ్ళను మనం గుర్తించి వీళ్ళు అసలు అని చెప్పాలి, నకిలీ పని చేసేటోళ్ళను వీళ్ళు దగాకోరు అని చెప్పాలి. అది స్వచ్ఛంద సంస్థల బాధ్యత, మీడియా బాధ్యత. ప్రభుత్వంలో ఉన్న అధికారులు అయితే మాత్రం సంచులు సంచులు నింపుకుంటారు, మామూలుగా తీసుకొని మామూలుగా ఉంటారు.